వార్తలు చూస్తున్న జై హనుమాన్ సిటీ కేబుల్ ప్రేక్షకులకు నమస్కారం.
బంగ్లాదేశ్లో హిందూ సోదర సోదరీమణులపై జరుగుతున్న దాడులు, హింసలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఆగ్రహం ఉవ్వెత్తున ఎగిసిపడుతుంది. AllEyesOnBangladeshiHindus అంటూ నినాదాలు మారుమోగిస్తున్నాయి. హిందూ ఐక్య వేదిక లక్షెట్టిపేట ఆధ్వర్యంలో పాత బస్టాండ్ నుంచి భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. జనసందోహంగా పాల్గొన్న భక్తజనాలు హిందూ హితరక్షణ కోసం తీవ్రంగా నినాదాలు చేశారు. నాయకులు మాట్లాడుతూ బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దారుణాలను అణిచివేయడానికి అంతర్జాతీయ సమాజం ముందుకు రావాలి. హిందువుల ప్రాణ ఆస్తి రక్షణ కోసం తక్షణ చర్యలు తీసుకోవాలని కోరుతున్నామని అన్నారు. నిరసనలో యువత, మహిళలు, పెద్దలు అందరూ ఏకమై పాల్గొని హిందూ దేశం కోసం, మానవత్వం కోసం తమ ప్రతిజ్ఞను పునర్ పునరుద్ఘాటించారు. లక్షెట్టిపేటలోని పాత బస్టాండ్ నుంచి ప్రారంభమైన ర్యాలీ ప్రధాన వీధుల గుండా సాగి ప్రజల దృష్టిని బంగ్లాదేశ్ హిందువుల దుస్థితిపై కేంద్రీకరించడంతో ముగిసింది. ఈ కార్యక్రమంలో రమేష్ జైన్, జగన్ రెడ్డి, గుండా ప్రభాకర్, వేముల మధు, సమారమణ, బొప్పు సతీష్ మరియు హిందూ బంధువులు పాల్గొన్నారు.
సంఘటన ప్రపంచ దేశాలన్నింటినీ కూడా కదిలించి వేసింది. హిందువులైన ప్రతి ప్రతి మనసున్న ప్రతి ఒక్కరిని కూడా కదిలించి వేసింది ఆ సంఘటన. అటువంటి సంఘటనలు భవిష్యత్తులో పునరావృతం కాకుండా ఉండాలంటే హిందువులందరూ కూడా ఏకమయ్యే పరిస్థితి ఒకటే దానికి మార్గం. అటువంటి పరిస్థితి రావాలి. హిందువులందరూ ఐక్యమైతేనే ఇటువంటి దాడులను తిప్పికొట్టవచ్చు. ప్రపంచ దేశాల్లో క్రిస్టియన్లకు కానీ ముస్లింలకు కానీ అనేక దేశాలు ఉన్నాయి, కానీ హిందువులకు ఉన్నది ఒకటే ఒక దేశం. మిత్రులారా, అందరికీ అందరూ సావధానంగా వినండి. హిందువులకు ఉన్నది ఒకటే ఒక దేశం, భారతదేశం. కావున హిందువులందరూ ఐక్యంగా ఉన్నట్టయితేనే ఈ యొక్క భారతదేశాన్ని మనం సుప సుష్టిగా ఇక్కడ నివసించవచ్చు. మన భవిష్యత్ తరాలు కూడా ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండాలంటే, రాబోయే రోజుల్లో మన మన తర్వాత తరాలు, మన పిల్లలు సౌఖ్యంగా ఉండాలంటే హిందువులందరూ ఏకం కావడం ఒకటే మార్గం. కావున మిత్రులందరూ దీన్ని గమనించండి. హిందూ బంధువులందరూ కూడా దీన్ని గమనించండి. ప్రపంచ దేశాల్లో ఏమవుతుందో ఇప్పుడు మీరు చూడండి, వార్తలు చదవండి, ఇప్పుడు ఏం జరుగుతుందో తెలుసుకోండి. హిందువులందరూ ఐక్యంగా ఉండాలి. కులాలకు విభజించబడకుండా హిందువుగా ఒకటిగండి. గడపలోపే కులం, గడప దాటితే హిందువులం అనే నినాదంతో ఉండండి. మన మీ పిల్లలకు కూడా ఇది నేర్పించండి. రాబోయే తరాలు భారతదేశంలో మంచిగా బతకాలంటే హిందువులందరూ ఐక్యంగా ఉండాలి. భారత్ మాతాకి జై. హిందువుల ఐక్యత.
నిజంగా శోచనీయం. ఆ ఒక దీప్ దాస్ చంద్రగుప్తా అనేటువంటి వ్యక్తిని నగ్నంగా ఒక బజార్లో బజార్లో ఉరిదీసి ఒక రాక్షస తత్వంతో, మనుషుల తత్వం కాదు రాక్షస తత్వం. పూర్వకాలం లోపల రాక్షసులు మనుషులను కొట్టినరు, తిన్నరు, చంపినరు అన్నట్టుగా ఒక రాక్షసుల్లాగా ఆ ఆ వ్యక్తిని చెప్పులతోటి కొట్టుకుంటూ ఇది చేస్తూ ఆ వాట్సాప్లో పెట్టి ప్రపంచమంతా చూసే విధంగా ఆ అటువంటి దుశ్చర్యలకు పాల్పడినటువంటి ఆ బంగ్లాదేశ్లోని క్రూరత్వాన్ని నిజంగా ప్రపంచమంతా కూడా చూసింది. ఈ ప్రపంచంలోని హిందువులంతా మేల్కొనాలి. ఇంత అమానుషమైనటువంటి సంఘటనలను ఎక్కడెక్కడ కూడా మనం చూడలేదు. ఇంత ఒక వ్యక్తిని ఒక ఆ విధంగా ఉరితీసి కొట్టి చంపడం అనేది మనం ఎక్కడా చూడలేదు. ఇంకా మేమేం చేసేది అంతా ఒక్కటే, మా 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 అంతా మేమంతా ఒక్కటే ఐక్యంగా ఉంటాం, మేమంతా ఇలాగే చేస్తాం, మాదే దేవుడు, మావే మేము, మేము అంతా హిందువులంతా దేవుళ్ళు కాదు, హిందువులంతా ఇది కాదు, హిందువుల ఐక్యతను మేము ఇచ్చేయము. ఎవరైతే మా మతాన్ని మా దేవుణ్ణి నమ్ముకుంటారో ఇట్లా ఉండండి, లేకపోతే మా దేశంలో ఉండొద్దు అనుకుంటూ హిందువులందరినీ సాగనంపుతున్నారు బంగ్లాదేశ్ నుంచి. ఇలా బంగ్లాదేశ్లో ఉన్నటువంటి నలభై యాభై శాతం హిందువుల జనాభా ఇవాళ కేవలం రెండు శాతం మూడు శాతంకు పడిపోయింది. ఇలా పడిపోయింది ఇది. హిందువులందరినీ కూడా తరిమేస్తున్నారు అక్కడికి. అయినా భారతదేశంలో హిందువులకు ఏ మాత్రం కూడా మేలుకొలుపు అనేది లేకుండా ఉంది. ఇవాళ నేపాల్ దేశం లోపల నిరసనలు వ్యక్తం చేస్తున్నారు ఆ సంఘటన గురించి. కానీ దేశంలో భారతదేశంలోని హిందువులు మాత్రం ఇంకా మేము ఇంకా సర్వేజన సుఖినో భవంతు అంటాం, ఇంకా మనమంతా హిందువులం, మనమంతా ఇక్కడ ఇలాగే ఉందాము, మన అన్ని సర్వమతాలు ఒకటే, అన్నీ ఒకటే, మనం అంతా గిట్లనే ఉందాం గిట్లనే ఉన్నాను ఉంటే రాను రాను బంగ్లాదేశ్ పరిస్థితి భారతదేశంలో కూడా వచ్చే దుస్థితి ఏర్పడక ముందు హిందువులంతా మేల్కోవాలని చెప్పేసి మేమంతా కోరుకుంటున్నాం.
హిందువుల ఐక్యత.